హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా Jio, Airtel కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్లను, తమ రేట్లను పెంచుతూ 130 కోట్ల మంది భారత ప్రజలపైన ముక్కుపిండి వసూలు చేసేటటువంటి కార్యక్రమాన్ని ఈ మధ్యకాలంలో ప్రారంభించి ఉన్నాయి. విచ్చలవిడిగా 5G నాణ్యత పేరుతోటి ఈ దోపిడీకి పాల్పడుతున్నప్పటికీ ఈ కంపెనీల అడ్డు అదుపు లేకుండా భారత ప్రభుత్వం మౌనంగా వహించడం, టెలికమ్యూనికేషన్ సంస్థలన్నీ కూడా చూసి చూడనట్టు వ్యవహరించే పద్ధతులకు ఈ సంస్థలు పాల్పడడం చూస్తూ ఉంటే మౌనమే అంగీకారంగా ఈ సంస్థలకు అనుమతులు ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా 130 కోట్ల మంది ప్రజలు తమ దైనందిన జీవితం లోపల ఫోన్లు లేదంటే ఇంటర్నెట్ జీవితంలో భాగస్వామిగా ఉన్నటువంటి ఫోన్ను తప్పనిసరిగా ఉపయోగించుకోకుండా ఉండలేనటువంటి స్థితిలో ఈ సమాజం ఉన్నది. దీన్ని ఆసరాగా చేసుకొని Jio కంపెనీ లాంటివి, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు తమ మార్కెట్ సామ్రాజ్యాన్ని విస్తరించుకునేటటువంటి అనేక క్రమం లోపల మనం చూస్తూ ఉన్నాం. చాలా వ్యాపారాలు ప్రారంభిస్తున్నప్పుడు ముఖేష్ అంబానీ చాలా టాక్టిక్స్గానే ప్రజలకు చేరువయ్యే క్రమం లోపల అతి తక్కువ ధరలకే తమ వస్తువును మార్కెట్లో పెట్టడం, అతి సామాన్య ప్రజలు కూడా తమ ఇంట్లోకి తన వస్తువు వెళ్ళేటటువంటి ఒక ప్రణాళికను రూపొందించుకొని వస్తువును జొప్పించిన తర్వాత తన మార్కెట్ తెలివితేటలను ఉపయోగించి తప్పనిసరిగా కోట్లాది రూపాయలకు పడగనెత్తడం లాంటిది ఇవాళ ముఖేష్ అంబానీకి కొత్తదేం కాదు. ఈ క్రమంలోనే Jio కంపెనీ లేదంటే Jio సిమ్ ఈ మార్కెట్లోకి వచ్చినప్పుడు అన్నీ ఉచితాల పేరుతోటి మొత్తంగా కూడా తమ వ్యాలిడిటీ లోపల ఫ్రీ టైం వ్యాలిడిటీ లేదంటే దీర్ఘకాలికంగా ఇంటర్నెట్ను ఉపయోగించుకునేటటువంటి అవకాశాలు చాలా మేరకు ఇచ్చే, చాలా తక్కువ ధరకే ఇచ్చినప్పటికీ చాలామంది ప్రజలు పోర్టు ద్వారా ఇవాళ Jioకి మారి లేదంటే Jio సిమ్ములనే వాడుకుంటూ తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి ఈ క్రమం లోపల ఉన్నట్టుండి ఈ వారం రోజుల నుంచి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. Jio కంపెనీ చాలా కస్టమర్ కేర్ కస్టమర్ల నుంచి Jio కంపెనీ నుంచి కస్టమర్లకు ఫోన్లు రావడం, మీ ప్లాన్లు మార్చబడుతూ ఉన్నాయి కనుక రీఛార్జ్ చేసుకోండి అని చెప్పడం, లేదంటే పలానా రీఛార్జ్ నుంచి పలానా 499 నుంచి 599కు మారుతుందని చెప్పడం లాంటివి చూస్తూ ఉంటే అసలు భారతదేశంలో ఈ టెలికాం సంస్థలను లేదంటే దీన్ని నియంత్రించే ఒక చట్టబద్ధమైన సంస్థలు ఏమైనా పనిచేస్తున్నాయా లేదా, అసలు దీనికి నిబంధన నియమాలు ఏమైనా ఉన్నాయా లేదనేటటువంటి అనుమానాలు రాక మానదు. నిజానికి TRAI అంటే telecom regulatory authority of India లాంటి సంస్థలు ఇవాళ చట్టబద్ధ సంస్థలు అయినప్పటికీ కనీసం ఈ సంస్థకు విస్తృతమైనటువంటి అధికారాలు ఉన్నాయి. ఈ సంస్థ ప్రధానంగా టెలికాం సంస్థలు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నప్పుడు, లేదంటే విచ్చలవిడిగా టారిఫ్లు అంటే రీఛార్జ్ ప్లాన్లు ప్రకటిస్తున్నప్పుడు నియంత్రించే అధికారం ఇవాళ ట్రైకి ఉన్నప్పటికీ, నియంత్రించడమే కాదు, ఆ సంస్థలు ప్రతిపాదనలు తీసుకొని సమాజ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఒక వృద్ధి రేటును కూడా నిర్ణయించే అధికారం ఇవాళ ట్రైకి ఉన్నప్పటికీ కనీసమైనటువంటి నామమాత్రపు పలకరింపు కూడా ఇవాళ ట్రైలో లేదు. దాంతోపాటు ఇవాళ ట్రైకి ఉన్నటువంటి పరిమిత అధికారాలను ఉపయోగించుకొని ఇవాళ పెట్టుబడిదారులమైనటువంటి ఇవాళ ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని భారత ప్రభుత్వంతో మిలాఖతై భారత ప్రజలను నడ్డి విరుస్తూ ఇవాళ కోట్లాది రూపాయలకు పలగనెత్తేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ వారం రోజుల నుంచి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా భారత సంస్థలు భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలను, లేదంటే ఇట్లాంటి టెలికాం సంస్థల పట్ల భారత ప్రభుత్వం ఎలాంటి వైఖరిని అవలంబిస్తుందనే విషయాన్ని మనం కనుక పరిశీలిస్తే, ఇవాళ 5G పేరుతోటి ప్రజలకు నాణ్యమైన సేవలు అందిస్తున్నామని చెప్పేసి విచ్చలవిడిగా దోపిడికి దాదాపు ఒక 40% ఇవాళ తమ రీఛార్జ్ ప్లాన్లను పెంచుతూ వాళ్ళ ప్రజలను నడ్డి విరుస్తున్నప్పటికీ కూడా కనీసం ట్రై అనుమతులు లేకుండా, ట్రైకి సంబంధమే లేకుండా, ట్రై నోరు మెదపకుండా ఇవాళ అత్యంత దుర్మార్గంగా వ్యవహరించడం లాంటివి చూస్తుంటే భారత ప్రజలను దోచుకోవడానికి పరోక్షంగా అన్ని రకాల అనుమతులు ఇచ్చి ఉన్నటువంటి విషయాన్ని కూడా మనకు అర్థమవుతా ఉన్నది. కనుక ట్రైకున్నటువంటి పరిమిత అధికారాలు అయినప్పటికీ ఆ అధికారాలను కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా చాలా చాలా ప్రముఖులు, చాలా విశ్లేషకులు చాలా రోజుల నుంచి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ట్రైకి చాలా ఉత్తరాలు రాస్తూ ఉన్నారు, కానీ ట్రై ఈనాటికి కూడా కనీసం రెస్పాన్స్ కావడం లేదు. భారత ప్రభుత్వం అయినా సరే దీనిపైన ఏమైనా నియంత్రణ ఇస్తుందా, నియంత్రణ ఎందుకు చేయట్లేదనే విషయాన్ని మనం కనుక చూస్తే, ఇవాళ పాలక వర్గాలను పెంచి పోషిస్తున్నటువంటి ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళకు భారతదేశం ఒక వ్యాపార కేంద్రంగా మారిపోయిన తర్వాత ఇవాళ వాళ్ళ విచ్చలవిడిగా దోపిడీకి ఎవరు అడ్డు అదుపు లేనటువంటి ఒక స్థితిని వాళ్ళు వ్యవస్థీకృతంగా నిర్మాణం చేసుకుని ఉండడం వల్ల కనీస భారత ప్రభుత్వం లేదంటే రాజ్యాంగ సంస్థల యొక్క ఆమోదం లేకుండా ఇవాళ రీఛార్జ్ ప్లాన్లను మార్చడం చూస్తూ ఉంటే చాలా ఆందోళనకరంగా ఉన్నది. ముఖ్యంగా చాలామంది విశ్లేషకులు చెప్తున్నట్టుగా 1,00,000 కోట్ల రూపాయలు ఇవాళ ఒక్కో కంపెనీ, ఒక్కో టెలికాం సంస్థలు ఇవాళ ప్రజల నుంచి దండుకుంటున్నారనే విషయాన్ని కూడా చాలా చాలా సర్వేలలో ఇవాళ తేలుతా ఉన్నది. కనుక వెంటనే భారత ప్రభుత్వం ట్రైకున్నటువంటి విస్తృతమైనటువంటి అధికారులను ఉపయోగించుకొని విచ్చలవిడిగా పెంచినటువంటి టెలికాం రీఛార్జ్ ప్లాన్లను వెంటనే అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత ప్రభుత్వం దీన్ని జోక్యం చేసుకొని అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక పద్ధతిని అవలంబిస్తున్నటువంటి Jio లేదంటే Airtel కంపెనీలు వెంటనే దీన్ని రీఛార్జ్ ప్లాన్ల విషయంలో భారత ప్రజల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వెంటనే కూడా దీనిని పునఃపరిశీలనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇందుకు ప్రజలు కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.